హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 38 ఇంచుల బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నడుము కొలత ఆధారంగా ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. అలానే కటింగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లింక్ ఇస్తాను కామెంట్ బాక్స్లో, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఈ బ్లౌజ్ అంతా కూడా మనం సైజ్ బ్లౌజ్ లేకుండా అయితే కుడుతున్నాం కదా, ఓన్లీ టేప్ కొలతలతోటే నేను కట్ చేశాను. అలాగే ఇప్పుడు టేప్ కొలతలతోనే మనం కుడతామన్నమాట. సైజ్ బ్లౌజ్ లేదు కదా, ఓన్లీ టేప్ కొలతలతో. ఇప్పుడైతే వెనక పార్ట్ నేను జాయింట్ చేస్తున్నాను లైనింగ్కి, అలాగే మెయిన్ క్లాత్ కూడా ఇలా జాయింట్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే పైనుంచే జాయింట్ చేస్తున్నాను, కింద లైనింగ్ ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఇక్కడ పైనుంచే జాయింట్ చేస్తున్నాను. మీకు ఇలా పైనుంచి రావట్లేదు అనుకుంటే లైనింగ్ని పైన పెట్టుకొని కూడా మీరు జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి మంచిదో మంచి మళ్ళీ తిరుగు మళ్ళీ చూసుకోండి ఒకసారి. మెయిన్ వచ్చేసి పైకి ఉండాలి, అలాగే తిరుగు మళ్ళీ వచ్చేసి లోపలికి పెట్టేశాను. చుట్టూ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదా మనం మెయిన్ క్లాత్కి, ఆ ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇది మనం కట్ చేసుకునేటప్పుడు మొత్తం ముందు పార్టు, వెనక పార్టు, షేప్ బెల్ట్ అన్నీ కూడా ఒకే కటింగ్లో వచ్చేసేటట్టయితే కట్ చేసుకున్నాం కదా. కొత్త వారికి ఏంటంటే విడివిడిగా కాకుండా ఇలా స్ట్రేట్ కటింగ్ ఉన్నప్పుడు మూడు కూడా ఒకేసారి వచ్చేటట్టు తీసుకునేటట్టు నేను వివరంగా అయితే చెప్పాను మన కటింగ్ వీడియోలో. కటింగ్ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే బాగా అర్థమవుతుంది. అలానే స్టిచ్చింగ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎక్కడైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఎందుకంటే స్కిప్ చేసుకుంటూ పోతే మీకు అర్థం కాదు. ఇక్కడ చుట్టూ కూడా ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇలా మధ్యలో ఒక మడత పెట్టేసుకొని భుజాలకి ఎదురుగా డాట్స్ ఇలా మడత పెట్టేసుకోండి. కొత్త వరకు ఏంటంటే ఇలాగ మడత పెట్టేసుకొని మధ్యలో సిజర్ మార్క్ ఇచ్చేసుకుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, డాట్స్ ఇక్కడ రావాలి అని. ప్రతిసారి కొలుసుకోకుండా కచ్చికాలు పెట్టుకుంటాం కదా, దాని ప్రకారం మనం కుట్టేసుకోవచ్చు. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము పట్టి వేస్తున్నా. మీకు ఏంటంటే ముందు నడుము పట్టి వేసుకొని కూడా డాట్స్ వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇలా ఇష్టపడతారు, ముందు డాట్స్ వేసుకొని తర్వాత నడుము పట్టి వేసేటట్టయితే కొంతమంది ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే నడుము పట్టి వేసేసిన తర్వాత డాట్స్ వేసుకుంటారు కొంతమంది, అలాగా కొంతమంది ఇష్టపడతారు అనమాట. ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇంకా సైజ్ బ్లౌజ్ ఉండి మనం ఉంటే చూసుకొని కూడా వేసేసుకోవచ్చు. వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉంది, లోపల పక్కకు ఉన్నాయా డాట్స్, బయట పక్కకు ఉన్నాయని చూసుకొని కూడా వేసేసుకున్నా కానీ ఈజీగా మీకు సెట్ అవుతుంది బ్లౌజ్. ఎందుకంటే వాళ్ళకి అది సెట్ అయింది కాబట్టి బయట డాట్స్ అనేది లోపల నుంచి వేస్తే కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి ఏంటంటే పైనుంచి వేస్తే కొంతమందికి సెట్ అవుతుంది అంటారు. అలా అనమాట. ఎవరికి ఏది సెట్ అయితే అలా వేసేసేయండి. వెనక డాట్స్ ఇక్కడ నేను ఎంత నడుము పట్టి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద పెట్టుకొని దానిపైన లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేస్తున్నాను. వెనక పార్ట్ ఏంటంటే చాలా సింపుల్గా తొందరగా అవుతుంది. ముందు పార్ట్కే ఎక్కువ వర్క్ ఉంటుంది మనకి. డాట్స్ పెట్టాలి, షేప్ బెల్ట్ వేయాలి కాబట్టి ముందు పార్ట్కి ఎక్కువ పని ఉంటుంది. ఇలా వెనక పార్ట్కి కొంచెం తక్కువనే ఉంటుంది. ఇక్కడ నడుము పట్టి వచ్చేసి లోపలికి ఎమింగ్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ అయితే వచ్చేసింది మనకి వెనక పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్. ముందు పార్ట్కి ఇలా నెక్ రెండు కూడా పక్క పక్కన వేసేసుకొని దీనిపైన మెయిన్ క్లాత్ వేసేసుకోండి. ఇక్కడ మనం జాయింట్ మీద చేసాం కదా, మడత ఓపెన్ చేసేసుకోండి. మధ్యలో నెక్ సైడ్ ఇటు రెండు కూడా ఇలా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి పైకి ఉంది. ఇప్పుడు లైనింగ్ మేంచి మీకు ఇలా కూడా కావాలంటే అలా రావట్లేదు పైనుంచి అనుకున్న వాళ్ళు ఇలా కూడా జాయిన్ చేసుకోవచ్చు. ముడతలు లేకుండా ఇలా చేతితోటి సాఫ్ట్గా చేస్తూ చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోవాలి లైనింగ్కి. అలా మెయిన్ క్లాత్ కూడా రెండో సైడ్ కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా పీస్ అంతా కూడా తీసేసుకుందాం. లైనింగ్ బ్లౌజులకి ఏంటంటే ఏట్లకి అయ్యే మనం రెడీ చేసి పెట్టేసుకుని తర్వాత జాయింట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మామూలు బ్లౌజ్కి ఏంటంటే ఇంకా అట్లా లైనింగ్ ఉండదు కాబట్టి ముందే మనం భుజాలు జాయింట్ చేసేసుకొని కుట్టేసుకుంటూ ఉంటాం ప్లెయిన్ బ్లౌజ్ అయితే. వీటికి ఏంటంటే లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడే ఇంకా మొత్తం అన్నీ కూడా మనం కుట్టేసుకుంటూ ఉంటాం అనమాట. వెనక పార్టు లైనింగ్ జాయింట్ చేసి వెనక పార్ట్ రెడీ చేసేసుకొని అలాగే ముందు పార్ట్ కూడా వేసేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పక్క 3 ఇంచెస్ దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది, పెద్దది. 3 ఇంచెస్ దగ్గరికి నేనైతే ఇలా మార్క్ పెట్టేసుకున్నాను కదా, అక్కడ వరకు పెద్ద డాట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో రిఫ్ లాక్కొని పైన కొంచెం దారం ఎక్కువనే ఉంచుకొని కట్ చేసుకోండి. మరీ లోపల కట్ చేస్తారంటే కుట్లు ఊడిపోతాయి. ఇక్కడ వచ్చేసి మధ్యలోది ఈ రెండు డాట్లు వేసుకున్న తర్వాత మధ్యలో ఇక్కడ సెంటర్లో ఇలా పట్టుకుంటే మనకి మూడో డాట్ వచ్చేస్తుంది చంకలోది. ఇక్కడ కూడా రిఫ్ లాగేసుకొని ఈ డాట్స్ కూడా కొంచెం చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పట్టుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ పట్టుకోవాలి. ఈ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఖాళీగా కావాలి కాబట్టి ఈ డాట్లు అనేది పెద్ద పెద్దగా పట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు లోపల మూడు డాట్లకి కూడా 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా పెద్దవాళ్ళకైతే 1.5 కన్నా ఎక్కువ గ్యాప్ ఉన్నా పర్వాలేదు, మరి దగ్గరికి లాక్కు రావద్దు. పెద్దవారికి ఏంటంటే బాగోదు, చిన్నపిల్లలకైతే బాగుంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి కొంచెం దూరాన్ని వదిలిపెట్టేసేయండి, మరి పైకి రాకుండా. ఇక్కడ మధ్యలో ఇలా పట్టేసుకొని ఇక్కడ కూడా పైకి వచ్చేసరికి సన్నగా వచ్చేసేయాలి. ఈ డాట్ వచ్చేసేసి నేను 2.5 పొడవు పెట్టాను. ఇక్కడ చంకలోంచి వచ్చేదేమో 3.5 పెడుతున్నాను పొడవు వచ్చేసి. ఇంతే దూరంగా వదిలేసేయాలన్నమాట. పెద్దవాళ్ళకి ఏంటంటే ఇలా కప్స్ అనేది కొంచెం దూరంగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఖాళీ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పెద్ద చెస్ట్ని బట్టి చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ కొంతమందికి ఏంటంటే మనుషులు లావు ఉంటారు కానీ చెస్ట్ తక్కువ ఉంటుంది, అలాంటప్పుడు మనం కప్ సైజ్ అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ ఒకటి మెయిన్ క్లాత్, అలానే లైనింగు లోపల పక్క వచ్చేసి లైనింగ్ ఒకటే పెడుతున్నాను. ఇలా మూడు కూడా పెట్టేసుకుని ఇక్కడ స్టార్టింగ్లో రిప్ లాక్కొని ఇప్పుడు మనం కుట్టేది ఫ్రంట్ సైడ్ నుంచి కుడుతున్నాం కదా, ఈ పెద్ద డాట్ని కొంచెం లోపలికి మడుచుకోండి, దానిపైన పడకుండా కుట్టు అనేది కొంచెం లోపలికి మడుచుకొని కుట్టండి. ఇక్కడ వచ్చేసి రెండు కుట్లు కూడా నేను లోపలే వేసేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఒక కుట్టు లోపల వేసుకొని ఒక కుట్టు ఇలా పైనుంచి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా తీసేసేయండి. ఇప్పుడు మనం 1 ఇంచ్ వరకు ఉంచుకున్నాం కదా కింద క్లాత్, ఆ 1 ఇంచ్ కూడా మడత పెట్టేస్తున్నాను. 1 ఇంచ్ అంటే పైన హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాం కాబట్టి కింద హాఫ్ ఇంచే ఉంటుంది. స్టిచ్చింగ్ కోసం పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ కూడా నేను ఇక్కడ మడత పెట్టేస్తున్నాను. లోపలికి మడత పెట్టేసి ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పైనుంచి కుట్టేసుకొని కింద ఎంత మిగిలితే అంత లోపల పెట్టేసుకొని స్టిచ్ వేసేసారంటే తొందరగా అయిపోతుంది. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ మెయిన్ క్లాత్ అలానే లైనింగ్ ఒకటి కింద ఒకటి పైన మెయిన్ క్లాత్ మీద.
ఈ రెండు పైన ఎందుకు పెడుతున్నామంటే పైన కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. లోపల లైనింగ్ ఒకటే పెడతాము, పైన వచ్చేసి రెండు క్లాత్లు పెడతాము. ఇంకా దళసరిగా కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకొక వేరే బట్ట కూడా వేసుకుంటారు. చాలామంది ఏంటంటే కొంచెం షేప్ బెల్ట్లు స్టిఫ్గా మందంగా ఉండేటట్టు పెట్టించుకుంటారు. వాళ్ళకి ఏంటంటే మన ఫ్యాంట్ ముక్కలు ఉంటాయి కదా, ఫ్యాంట్ ముక్కల్ని షేప్ బెల్ట్లా కట్ చేసి కూడా వేసుకుంటారు చాలామంది. కొంతమంది ఇష్టపడరు, కొంతమందికి అలా స్టిఫ్గా కావాలనుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, దాన్నే వేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాం. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఉక్సు పట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా ఉంటుంది. అలాగే సైడ్ కూడా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా చంక దగ్గర రౌండ్ కరెక్ట్గా కలుస్తాయి అన్నమాట. ఇలా కొలుసుకోవడం వల్ల కొత్త వారు ఏంటంటే ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వస్తుంది. ఇక్కడ కూడా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఈ ఉక్స్ పట్టి ఏంటంటే మనం నడుము పట్టి వేసాం కదా, అక్కడ మిగిలింది కదా కూర పీసు, అదైతే తీసుకున్నాను. కిందకు వచ్చేసరికి మడతేసేసి రిఫ్లాగ్ వేసుకోండి. రిఫ్లాగ్ వేసుకొని ఇది ఇలా కింద పెట్టేసి లైనింగ్ మీదే ఒక కుట్టు వేసేసేయండి. ఇక్కడ కూర ఉంది కాబట్టి నేను రెండు మడతలు అయితే వేయట్లేదు, సింగిల్ మడత వేసేసి కుట్టేస్తున్నాను స్ట్రైట్గా. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ వేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది అనమాట. మీలాగే ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చేరుతుంది. అందుకనేసి ఒక లైక్ వేయండి. అలాగే మీకు వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి అయిపోయింది కదా, కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి కోసం కింద నుంచి కుట్టుకొని మనం పైనకి తీసుకొస్తాము. ఉక్సు పట్టి ఏంటంటే పైనుంచి కుట్టి కిందకి పెడతాము. ఈ ఉక్సు పట్టీలు కాజాల పట్టి కూడా వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎటు సైడ్ అయితే ఉంటాయో అటు సైడ్ చూసుకొని వేసుకోండి. కొంతమందికి ఏంటంటే ఎడం పక్కకుంటే ఉక్సులు పట్టి కానీ అదంతా కూడా ఎడం పక్కకుంటే, ఇక్కడ నేను పెట్టింది ఏంటంటే కుడి సైడ్ పెట్టాను ఉక్సు పట్టి. కొందరికేమో ఎడం పక్కన ఉంటాయి, అది చూసుకొని పెట్టేసుకుంటే మనకి మళ్ళీ విప్పే పని అనేది ఉండదు. లేదంటే మాకు ఇటు సెట్ అవుతలేదు విప్పండి అంటారు మళ్ళీ, అందుకనేసి చూసుకొని పెట్టేసేయండి.
ఇక్కడ కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ మనకి బ్లౌజ్ లేదు కాబట్టి ఈ రెండింటిని ఇలా సెట్ చేసేసుకొని రెండు కూడా సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఎక్కువ తక్కువ అనిపిస్తే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసేయండి. ఇలా మనం ఎక్కడైతే హుక్స్ పెట్టుకుంటామో అక్కడ వరకు కొలుసుకోండి, మరి చివరికి అవసరం లేదు. కాజా పట్టి ఉంది కదా, దానిపైన పెట్టి కొలిసేసుకోండి. ఇప్పుడైతే ముందు పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చేతులు. చేతుల కోసం ఇక్కడ ఆల్రెడీ లోతు తీసేసాం కదా మనం. కొత్త వారు ఏంటంటే ఈ లోతు తీసినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో వీడియోలో అలా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, లోతు కూడా రెండు కూడా ఇలా పక్క పక్కన వేసేసాను. ఇలా పక్క పక్కన వేసేసుకొని ఇప్పుడు ఇలా మెయిన్ క్లాత్ సెట్ చేసేసుకోండి వాటిపైన. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు లోతు అనేది రెండు కూడా ముందుకే వచ్చేస్తాయి. ఇక్కడ జాయిన్ చేసేస్తున్నాను కింద సైడు. ఇక్కడ చంకల్లో అతుకులు వస్తాయని చెప్పాను కదా, ఆ అతుకు ఎలా వేసుకోవాలనేది కూడా లోడింగ్ పద్ధతిలో నేను చెప్తాను. ఇప్పుడు నేను చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి కింద పైన కూడా సేమ్ ముక్కలు తీసుకొని మనం ఇక్కడ లైనింగ్ సైడు లైనింగ్ పెట్టుకున్నాను. అలానే మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ పెట్టేసుకుంటున్నాను. ఇలా చూస్తున్నారుగా రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇలా సెట్ చేసేసుకొని లోపల నుంచి కుట్టు వేసేసుకొని నేను రెండు కూడా లోపలే వేసేస్తున్నాను. పైన కావాలనుకున్న వాళ్ళు ఒక కుట్టు లోపల వేసుకొని ఒక కుట్టు పైన వేసుకోండి. ఇక్కడ నేనైతే పైన వద్దనేసి రెండు లోపలే వేస్తాను. ఇక్కడ నుంచి ఇలా కరువుగా కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత చూస్తున్నారుగా నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మన చెయ్యి ఎలా ఉంటుందో అలా కట్ చేసేసుకోండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా ఇలా కట్ చేసేసుకుంటే మనకి అతుకులు అనేది కనపడకుండా బయటికి నీట్గా ఉంటుంది. అలానే చెయ్యి వెడల్పు కూడా మనకి పెరిగింది కదా, ఒక 2 ఇంచెస్ వరకు మనం ఎక్స్ట్రా అయితే వేసుకున్నాం. 2-3 ఇంచెస్ ఉంటుంది ఇది మనం ముక్కేసింది. ఇప్పుడు చివర సన్న గోట్లాగా వేస్తున్నాను. చిన్నగా మడతెట్ట, గోటు కాదు, చిన్నగా మడత పెట్టి ఇప్పుడు ఎమ్మింగ్ కోసం, ఎందుకంటే అక్కడ దారాలు వస్తున్నాయి కదా, అందుకే చిన్న మడత పెట్టి కుట్టేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు లోతు కూడా రెండు కూడా ఫ్రంట్కి వచ్చేసింది. ఇక్కడ మీరు ముందుకు వచ్చే దగ్గర ఇలా సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇలా సిజర్ మార్క్ ఇచ్చేసుకుంటే ఈ ఫ్రంట్కి రావాలని మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది.
ఇలా హ్యాండ్స్ కుట్టేటప్పుడు కొంచెం మన లోత్ అనేది ఏమన్నా పైకి కిందకి అనిపిస్తే మళ్ళీ ఒకసారి లైన్ చేసుకోండి. ఇప్పుడు వెనుక పార్ట్ పైన ముందు పార్ట్లు వేసి భుజాలు జాయింట్ చేసేస్తున్నాను. డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చేతులు జాయింట్ చేస్తున్నాను. చేతులు ఏంటంటే మన లోతు తీసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పక్క వచ్చేటట్టే పెట్టేసుకోండి. ఇక్కడ భుజం పైనుంచి కొలుసుకొని ఇలా వేస్తున్నాను. మీకు ఇలా రావట్లేదు అనుకున్న వాళ్ళు భుజం పైనుంచే ఎటు సైడ్ అటు సైడ్ నుంచే కుట్టేసుకోండి. కొత్త వారికి ఏంటంటే ఇలా రాదు తొందరగా, అందుకనేసి షోల్డర్ పైన మనం సిజర్ మార్క్ ఇచ్చుకుంటాం కదా కచ్చికలాగా, అక్కడ స్టార్ట్ చేసుకొని ఎటు సైడ్ది అటు సైడ్ కుట్టేసుకొని ఒక కుట్టే ఫస్ట్ కుట్టు అయితే ఇంకా రెండో కుట్టు మీరు ఎటో సైడ్ నుంచి కుట్టేసుకుంటే అయిపోతుంది స్టార్టింగ్ నుంచి. ఇక్కడ డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత రెండో పక్క కూడా అంతే సేమ్, ఫస్ట్ హ్యాండ్ ఎలా కుట్టుకున్నామో డబుల్ స్టిచ్ వేసుకొని ఇది కూడా అంతే. ఇక్కడ చూసినట్లయితే మనం షోల్డర్ పైన ఇచ్చుకున్నాం కదా సిజర్ మార్కు, అది భుజం పైనకే రావాలి. ఇక్కడ వచ్చింది కదా అలాగా. ఇక్కడ పట్టుకోవడం కూడా మనం ఎంతైతే వదులుకున్నామో స్టిచ్ కటింగ్ అప్పుడు అంతే పట్టుకోండి, ఇంక ఎక్స్ట్రా పట్టుకోవద్దు. హాఫ్ ఇంచే ఉంచుకుంటాం కదా స్టిచ్చింగ్కి, హాఫ్ ఇంచే పట్టుకోవాలి. ఇప్పుడు వెనక పార్ట్ మడత పెట్టుకొని, ఇప్పుడు మనకి బ్లౌజ్ లేదు కాబట్టి టేప్ కొలతలతోనే మనం ఇక్కడ కొలుసుకోవాలి. ఇప్పుడు 38 ఇంచుల్ని మనం వెనక వచ్చేసి 10.5 ఇంచులు పెడుతున్నాను. అదే ముందు వచ్చేసి 8.5 ఇంచులు పెట్టుకుంటాం. ఎందుకంటే వెనక 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. మనం ముందు వెనక ఒకేలా కాకుండా వెనక 2 ఇంచెస్ ఎక్కువ రావాలి. మీరు కొలుసుకున్నట్లయితే 10.5ని అలానే 8.5 నుంచి 8.5ని కూడా కలుపుకున్నట్లయితే మనకి 48 వచ్చేస్తుంది. వెనక పార్ట్కి 10.5 పెట్టాను, అలానే ముందు వచ్చేసి 8.5. మీరు కూడుకున్నా కానీ సేమ్ 38 వచ్చేస్తుంది, 38 ఇంచులు వచ్చేస్తుంది. 8 8 16, అలానే ఒకటి ఉంటుంది కదా, అన్నర నర కలిపితే ఒకటి కదా, అలాగా. ఫ్రంట్ వచ్చేసి 17 ఇంచులు వచ్చింది కదా, మనం వెనక వచ్చేసి 10.5, 10.5 అంటే 10 10 20, అదొక ఒకటి 21, అలానే 17, రెండు కలపండి. కలిపితే మనకి 38 ఇంచులు అయితే వచ్చేసింది. అలాగనమాట. ఇక్కడ చేతుల దగ్గర 7 లూజ్ వచ్చేసి ఇక్కడ కూడా 9.5 ఇంచులు పెడుతున్నాను. చంక వచ్చేసి 9.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి రిఫ్లాగ్ వేసుకొని ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో కింద అలానే చంక దగ్గర ఇవన్నీ కూడా స్ట్రెయిట్గా కలిసేటట్టు మనం కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎక్కడ కానీ వంకర రాకుండా స్ట్రెయిట్గా వచ్చేసేయండి. ఇలా వంకర వచ్చిందంటే మళ్ళీ బ్లౌజ్ అనేది ఉగ్గులు ఉగ్గుల్లాగా ఉంటుంది. అందుకని స్ట్రెయిట్గా కలిసేటట్టు వేసుకోండి. ఇవన్నీ ఏంటంటే కొలతలు ఏంటంటే కొంచెం తొందరగా అర్థం కావు ఎవరికో కానీ, అందుకనేసి కొంచెం నిదానంగా అర్థమైతే మీరు ఎంత తొందరపడద్దు, నిదానంగానే అర్థమవుతూ ఉంటాయి. ఇటు సైడ్ కూడా 9.5 దగ్గర పెట్టేస్తున్నాను చంక దగ్గర. కొందరు ఏంటంటే ఇలా టేప్ కొలతలతో తీసుకున్నప్పుడు 4 భాగాలు చేసేసి, ఒకవేళ 38 ఇంచులు కదా అనుకున్నాము, దాన్ని 4 భాగాలు చేసేసి పెట్టేస్తారు. 38ని 4 భాగాలు చేసేస్తే నాలుగో భాగం ఎంత, 9.5 కదా. 9.5 అలా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ముందు సైడు 9.5, వెనక సైడు 9.5 అలా. కానీ అలా పెట్టకూడదు. ఎప్పుడైనా కానీ వెనక సైడు ఒక 2 ఇంచెస్ పెంచుకోవాలి. పెంచుకుంటే మనకి నడుముది వెడల్పు ఎక్కువ ఉంటుంది, అలానే ఫ్రంట్ తక్కువ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలానే సమానంగా పెట్టేస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. కుట్లు సైడు సంక దగ్గర నుంచి స్ట్రైట్గా అయితే ఉండవు, సైడు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనేసి అలా ఎప్పుడు కానీ సమానంగా పెట్టకూడదు. వెనక పార్ట్ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి ముందు పార్ట్ కంటే కూడా. ఇక్కడ ముందు సైడ్ మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొలిసి చూపిస్తున్నాను నేను. కుట్టేసిన తర్వాత ఇదిగో 38 ఇంచులు అయితే మనకు వచ్చేసింది. హుక్స్ ఎక్కడైతే పెడతామో తాడు అక్కడ వరకు కొలుసుకుంటే సరిపోద్ది, అవతలది ఏం కొలనవసరం లేదు. ఇక్కడ 38 ఇంచులు వచ్చేసింది కదా బ్లౌజ్ అయితే. ఇలా తిరిగేసినప్పుడు కూడా చంక దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రౌండ్ అనేది కరెక్ట్గా కలవాలి. ఇక్కడ అతికేసింది కూడా అంత కనిపించట్లేదు అనమాట. పైన కుట్టేయలేదు కదా మనం, లోపల వేసాం కాబట్టి అంత అతికేసినట్టు కూడా తెలియట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా కలిసిపోవాలి చంక దగ్గర. ఇప్పుడు జాయింట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మెడపట్టి వేసుకోవాలి. మెడపట్టి కోసం మనకు మిగిలిన దాంట్లో క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్కి క్రాస్గా తీసుకోవాలి. అదే పలక మెడ అయితే స్ట్రైట్గా తీసుకోవచ్చు.
ఇలా 1.5 వెడల్పు ఉండేటట్టు నేనైతే ఇక్కడ క్రాస్గా తీసుకుంటున్నాను. తీసుకున్న వాటిని మీకు ఎలా వీలైతే అలా క్రాస్కి క్రాసే జాయిన్ చేసుకోండి. ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఒక టైపు. ఇలా కూడా చేయొచ్చు, లేదంటే ఈ రెండింటిని కూడా ఇలా క్రాస్గా కట్ చేసేసుకొని ఇలా రివర్స్లో ఇలా కూడా జాయిన్ చేసుకోవచ్చు. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా. ఇలా రెండు టైపులు ఉంటాయి అన్నమాట. క్రాస్కి క్రాసే జాయిన్ చేసుకొని ఇదంతా కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి స్ట్రైట్గా. మీకు ఏది నచ్చితే, ఏది ఈజీగా ఉంటే అలా జాయిన్ చేసేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి కొంచెం ఇలా లోపలికి పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఇక్కడ రిఫ్ లాగేసుకొని ఇంకా నెక్ చుట్టూ కూడా కుట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాదం ఉంది కదా, స్టిచ్చింగ్ పాదం. ఒక సైడ్ పాదం అంతా నేను వెడల్పు అయితే పట్టుకుంటున్నాను క్లాత్. మీకు ఇంకొంచెం నెక్ రౌండ్ ఎక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు చుట్టూ కూడా పట్టేసుకోవచ్చు. ఇక్కడ చివరికి వచ్చేసరికి లోపల పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఇక్కడ రిఫ్లాగ్ వేసుకోండి. రిఫ్లాగ్ వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న టాకాలు అయితే ఇచ్చుకోండి. మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు మీదకి ఎక్కకుండా ఓన్లీ క్లాత్ ఒకటే కట్ అయ్యేటట్టు ఇచ్చుకోండి. ఇలా సిజర్ మార్క్ ఇవ్వడం వల్ల రౌండ్ అనేది నీట్గా కనిపిస్తుంది. వేసుకున్నప్పుడు లోపలికి క్లాత్ కూడా నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇక్కడ స్టార్టింగ్లో రిఫ్లాగ్ వేసుకొని ఇంకా చుట్టూ కూడా లైనింగ్ మీద పడేటట్టే వేసుకోండి, బ్లౌజ్ మీద పడకూడదు స్టిచ్చింగు. ఇలా చుట్టూ కుట్టేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ నేను వీడియో వేసిన వెంటనే మీకు వస్తుంది. ఇప్పుడు లోపల ఎక్స్ట్రా బట్ట అంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా చుట్టూ కట్ చేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా మనం చేతి పని కావాలంటే చేతి పని చేసుకోవచ్చు. ఎమింగ్ వద్దనుకున్న వాళ్ళకి మిషన్ మీద కూడా వేసేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. పెద్దవారు ఏంటంటే చేతి పని చేసినప్పుడు విడిపోతుందన్న భయంతో ఇప్పుడు చాలా వరకు అయితే మిషన్ మీద ఏం చేసుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇలా మనకి హెమ్మింగ్ చేసేసిన తర్వాత నీట్గా అయితే ఇలా వచ్చేస్తుంది. రౌండ్ అంతా కూడా సైడ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా. చూసారు కదా ఫ్రెండ్స్, 38 ఇంచుల లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది టేప్ కొలతలతో సైజ్ బ్లౌజ్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. అలానే ఫ్రెండ్స్, మన వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.